మేము వచ్చినామంటే అది అలా ఉంటది.
ఊళ్ళోకి వచ్చాడో పెద్ద పులిలాగా టచ్ చేయకుండా చూసే
చెప్తుంది, మీరు రెండు అంటుంది. చెప్పి ఇది ఎంత?
5.
అది చూడు, 5.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏందో కవర్ ఉంది ఎట్లు?
గిఫ్ట్ అన్నప్పుడు కవర్లోనే పెడతారు వాళ్ళు.
What happened, Rama? What's all this drama? ఇది ఏమి?
ఇది అడగడం, మనం కొనియకపోవడం అనేది ఉండదు.
భరించవే నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం.
రైడ్ ఎవరిని కూర్చోబెట్టుకొని నడిపిస్తాడు అది.
అసలు ఇంత మంచి
బుడ్డోని.
సరే.
జైని.
నేను ఒకటి మంచి అడుగుతా.
దేవిని.
చూసిరా, ఇక బండి కొన్నది నేను, దేవిని ఎక్కించుకొని
అది కాదు. సరే సరే సరే.
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని.
మా మమ్మీ డాడీ కన్నా ఎక్కువ వాళ్ళిద్దరు.
ఓకే, అంతే.
మీకు ఎట్లా అనిపిస్తుంది అక్క?
చాలా చాలా వస్తాయి సోనం.
ఆమె మాటలు కూడా వస్తాయి.
Queima, queima não queima, queima não queima, queima não queima
And don't forget to subscribe my channel.
Welcome back to Sonam Talkies. So ఇవాళ ఏంటంటే మా తరుణ్ని మా ధర్మేష్ని అయితే పిలిచిన. అది ఎందుకు అని అంటే సోను బర్త్డే వస్తుంది కదా, సో Surprise gift ఇద్దాం.
బర్త్డే ఉంది ఆగస్ట్ 5కి. సో అన్న వాళ్ళు ఏం చేసారు అంటే ఒక మంచి ప్లాన్ చేసారు. అది ఏంటంటే అదేందో మీకే వీడియో మొత్తం టిల్ ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మేము వచ్చినామంటే అది అలా ఉంటది.
ఊళ్ళోకి వచ్చాడో పెద్ద పులిలాగా టచ్ చేయకుండా చూసే
మా హెల్ప్ తో చేస్తుండు. మళ్ళీ పోనీ సింగిల్ చేస్తుండ అంటే ఏమనుకోవచ్చు, మా హెల్ప్ తీసుకొని చేస్తుండు. సో మేము కూడా మాకు అయినంత వరకు మేము కూడా హెల్ప్ చేస్తున్నాం సోనంకి. అది ఒక యూస్ఫుల్ గిఫ్ట్ అది.
చాలా బాగుంది.
ఆమె బర్త్డే వస్తుంది, ఆమె మర్చిపోలేని గిఫ్ట్ కావాలనుకుంటే
అక్క వాళ్ళు పైన ఉన్నారు, వాళ్ళకి అసలు తెలియదు గిఫ్ట్ ఇస్తున్నామని అయితే అస్సలు తెలియదు.
మరి ఎట్లా తీసుకుంటాం?
ఇప్పుడు తీసుకోదాం, మీదికి పోతే వాళ్ళు ఏం చేస్తారు ఏం లేదు.
వాళ్ళకి ఏదైనా అంటే సర్ప్రైజ్ మీరే చెప్పు, మీకోసం అన్న కష్టపడి
ఓ పని చేద్దాం, కళ్ళకి బట్ట కట్టేద్దాం.
అదే,
ఆ పని చేద్దాం. వాళ్ళకి బట్ట కట్టేసి తీసుకొని వద్దాం. సో నాకైతే వీళ్ళు బాగా హెల్ప్ చేసారు అసలు గిఫ్ట్ సెలెక్ట్ చేయడం.
ఎందుకంటే సోనంకి మేము ఏం చేసినా చేయకపోయినా ఆమెకి మెమొరబుల్ డేస్ ఒకటే ఉంటది.
Memorable day అనేది
సో సోనంకి మర్చిపోలేని గిఫ్ట్ కావాలంటే ఆమె ఓన్లీ బర్త్డేకే సాధ్యమవుతుంది మాతోని. సో అందుకే ఆమె మర్చిపోదు ఈ అన్నలు ఆమె గురించి ఒక మంచి గిఫ్ట్ అట్లనే.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని
ఈ వీడియో ఆమె లైఫ్ లా
ఆమె జన్మలో మర్చిపోదు.
మర్చిపోదు.
మర్చిపోదు, ఒక మెమరబుల్ గిఫ్ట్ ఈ వీడియో.
అసలు ఖతర్నాక్ గిఫ్ట్ నాకు సజెస్ట్ చేసింది వీళ్ళిద్దరే. అసలు వీళ్ళిద్దరు నిజంగా తోపు వీళ్ళిద్దరు.
సో వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమైతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంది
ఓకే ఓకే ఓకే.
అంటే మాతో అవుతుందా, అది ఒక వాల్యుబుల్ గిఫ్టేనా కాదా, ఆమెకి యూస్ఫుల్ అవుతుందా కాదా మీకే తెలిస్తే కింద కామెంట్ కూడా చేయరు. సో చలో మీది దానం.
ఇట్లా పెట్టేసుకొని అలా చెప్పలేదు.
సో ఆమెకి సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే లిటరల్లీ ఆమె ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో తెలియదు.
మీరే చెప్పరు.
ఏ ఆ గిఫ్ట్ మంచిగా ఉంటుంది అన్న, లిటరల్లీ మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇస్తున్నాం అంటే అది ఇంకా మంచిగా ఉంటుంది.
ఇద్దరు
హాయ్ అక్క, ఎట్లున్నావు? బాగున్నావా అక్క? ఇక మా చెల్లె బర్త్డే, సో అందుకే ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్.
చెల్లె బర్త్డే అని ఈమెకి సెకండ్ ఇస్తావు.
అదే చెప్తున్నా.
మళ్ళీ వేస్తాడు.
దా సోనం, ఎట్లున్నావు? బాగున్నావా? Advance happy birthday Sonam.
నువ్వు అంటావు కదా ప్రేమ లేదు, అది లేదు, ఇది లేదని. చూడు ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి నేను వీళ్ళకి ఫోన్ చేసిన తరుణ్కి.
ఒక 2 డేస్ నుంచి లిటరల్లీ అది అది ఇది అది ఇది అది ఇది కన్ఫ్యూజ్.
తరుణ్కి ధర్మేష్కి ఇద్దరిని అడిగిన, బ్రో ఎట్లా ఏం మరి సోను బర్త్డే వస్తుంది, మరి ఏం చేయమంటావు, మరి ఎట్లా ఆమె ఫీల్ అవుతుంది, మళ్ళీ ఈమె ఫీల్ అయితే మళ్ళీ దేవి ఫీల్ అవుతుంది, దేవి ఫీల్ అయితే నేను ఫీల్ అవుతా.
అయ్యో.
అట్లా అని చెప్పేసి అయ్యో ఇక ఇట్లే ఉంటది బ్రో, ఇంత కష్టపడి ఇది చేసినాము, ఇగో అయ్యో.
నిద్ర లేక ఏం లేక గిట్ల వస్తున్నాము. మీ బావ అంత కష్టపడ్డాడు.
వీళ్ళిద్దరు ఖుషి
అసలు ఏం మాట్లాడారు నాకు ఏం అర్థం కాదు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ మీ బావ అరేంజ్ చేసిండు విత్ హెల్ప్ ఆఫ్ మా ఇద్దరితో. నీకు అది యూస్ఫుల్ కదా మాకు తెలియదు.
మనోళ్ళు అసలే ఖతర్నాక్ మనోళ్ళు, చూసిరామంటే కాల్చి వస్తారు అట్లా అని చెప్పేసి నేను వీళ్ళని
నీకోసం మంచి arrange చేసినాము. కింద ఉంది గిఫ్ట్, అది నీకు చూపిస్తా. అంత లోపల
నీ బర్త్డే ఇంకా కొద్ది రోజులు ఉంది, అయినా కానీ గిఫ్ట్ తీసుకొని వచ్చిన నీకోసం.
ముందు ముందు.
అది
ముందు ముందు గిఫ్ట్ అనమాట.
అన్న, ఇది కట్టేసి.
అది అట్లా ఉంటది.
కట్టేయాలా?
కట్టేసి.
మళ్ళా సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే మరి కళ్ళు మూసుకోవాలి.
సో ఈమెకి చున్నీ కట్టేసి-
మంచిగా ఈమె
సర్ప్రైజ్ గిఫ్ట్ అని ఏదైనా బావిలో నొక్కేసారా?
ఏ,
లే, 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 లే.
ఈడ బాయిలేడు ఉన్నాయి అని నువ్వు పని.
ఏమో తీసుకో ఏదైనా
నేను బాయిలో నూకినా నువ్వు పైకి
మరి అంత ప్రేమ లేదు లేదు నాకు మీ మీద.
కింద సంపు ఓపెన్ ఉందా?
లేచి ఈత కొట్టు.
ఓకే, నాకు అనిపిస్తుంది ఏమన్నా?
నువ్వు
ఇంకో మూడేసి.
ఇది ఎంత చెప్పు?
రెండు.
మీరు నిజం చెప్పాలా, యాక్టింగ్ చేయొద్దు.
ఇంకో మూడేసి.
కరెక్ట్ చెప్తుంది, మీరు రెండు అంటుంది. చెప్పి ఇది ఎంత?
5.
అది అది చూడు, 5.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కరెక్ట్ కనబడ్డది.
కనబడుతుంది, కనబడుతుంది మీకు.
కనబడ్డది, కనబడ్డది.
ఇదెంత?
కొంచెం సేపు.
3.
రైట్, కనిపిస్తుంది లే.
రైట్.
దా, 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 తీసుకో, దా.
నడు.
దేవే.
దేవే.
అసలు నేను ఇంత కష్టపడి గిఫ్ట్ ఇచ్చినా?
దేవి అక్కకి బ్యాక్ సపోర్ట్ సోనం ఉండొచ్చు, మాకైతే అన్ననే ఉండు. సో అదంతా లాస్ట్ వరకు తెలుస్తుంది.
ఛీ, చెప్పులేసుకున్నా.
వద్దు, కింద వెళ్ళినా వద్దు,
సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ లానే ఉండాలి.
చెప్పులు ఏం అవసరం లేదు.
దొరికినాయి చెప్పులు అదే, అదే. వేసుకో, వేసుకో. అరే, అరే, ఇది
ఉంటా, ఉంటా,
ఏం చెప్పలేను దా, ఏమొద్దు. గిఫ్ట్ ఇచ్చిన సంతోషంగా చెప్పలేదు బ్రో.
అరే దేవి అక్కవి అవి రెండు సేమ్.
రెండు సేమ్ తీసుకుని ఇద్దరు.
దేవి అక్క కూడా కళ్ళ అది వెళ్దామా?
వద్దులే, ఈమెకే కదా సర్ప్రైజ్. ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె కడదాం.
Very intelligent boy.
అమ్మా. అయ్యో, ఏముంది ఈడ?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
లిఫ్ట్ ఉంటుంది.
సంపు సంపు వచ్చింది, నువ్వుకే.
నడు నడు దా సోనం నడు.
నేను ఎట్లా నడిపిస్తాను కదా, నువ్వు చేతులు అటు ఇటు పెడితే
వచ్చేసారు తొందరగా.
నడు నడు నడు. మనం అసలు
ఏమనుకుంటున్నావు? గెస్ చేయి పోనీ.
ఎట్లాంటి గిఫ్ట్ ఉంటుంది అనుకుంటున్నావు? ఎలాంటి గిఫ్ట్ మేము ఇస్తాం అనుకుంటున్నావు?
చాక్లెట్.
ఇంకా ఈ చిన్న పిల్లల మా చాక్లెట్ ఇచ్చే స్టేజ్ కాదు ఇది.
Ring.
ఏం ring?
Gold ring.
Gold ring.
ఓ, పెద్ద టెండర్ వేసింది అయ్యో.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇంకా డైమండ్ అంటే ఎక్కువ.
బంగారం అసలే హిమాలయ ఎక్కి కూర్చుంది. ఉన్నాయి కదా కమ్మలు, ఇంకేంది?
బుట్టలు బుట్టలు.
మరి నీకేం ఇష్టం?
బుట్టలా?
నాకా?
బ్రో, బుట్టలు అఫ్జల్ గంజ్ లా బస్ స్టాండ్ పక్కన అమ్ముతారు కదా.
నాకు ఫోన్ ఇష్టం.
ఫోన్ మొన్ననే కదా
నీ ఏజ్కి తగ్గట్టు.
మొన్న 1,00,000 రూపాయలు పెట్టి కొన్నాం.
18 Pro Max.
అన్నీ ఉన్నాయి, మళ్ళా 2 లక్షల దాకా
అలాగే లేని పెట్టింది అయిపోయింది.
కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి.
కాదు, ఇప్పుడు ముక్కులో పెట్టినావా?
అలాగే నీళ్ళే వస్తాయి.
కళ్ళ కళ్ళ. లేదు, ఉన్నాను. ఏం కనిపిస్తలేదు సోనం, తొందర ఆడొద్దు మళ్ళా. ఎందుకంటే
ఇట్లా గిఫ్ట్ అది మనం ఒక పొడుపు కథ అడుగుదాం.
పొడుపు కదా కాదన్న, అంటే ఇప్పుడు మీ బావ గిఫ్ట్ ఇచ్చింది, నువ్వు ఎట్లా ఫీల్ అవుతుంది?
అదేందో చూస్తే ఫీల్.
వీలు కాదు మామూలుగా, అంటే
ఏముంటది ఇక?
నీకు సర్ప్రైజ్ అంటే నీకు అసలు
సర్ప్రైజ్ అంటే ఇప్పుడు మంచోడా కాదా?
మంచోడే.
అంటే ఎట్లా?
మొన్ననే తిట్టినావు, మళ్ళా మంచోడు అంటావు.
ఏమని?
ఏ? ఇలా కొట్టినావు కదా అన్నావు కదా.
అంటే తిట్టినా ఏం కాదు.
తిట్టలే నేను.
ఇప్పుడు నువ్వు ఎంతో
నేను జోక్ చేస్తా.
సరే, ప్రేమగా తిట్టినా అంటున్నాను.
నాకు అంతే, నా వాయిస్
కవర్
సరే, అపార్థం చేసుకునేవాడికి నేను ఇప్పుడు కరెక్ట్ గా క్లారిటీ ఇచ్చి లేదురా ఇలా అని చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఉంది, అదేంటో నాకు కూడా తెలుసలేదు.
సరే, ఒకసారి ముట్టుకొని నీకే అర్థమవుతుంది.
ముట్టుకొని ఫీల్ అవ్వు. సరే,
ముట్టుకొని feel అవ్వు.
చూసి చూసి టచ్ కానీ.
జస్ట్ ఇక్కడ అంతే.
అంతే. చెప్పు ఏముంది? ఆ? అరే చెప్పు.
ఎట్లుంది?
ఏందో కవర్ ఉంది, ఎట్లు?
గిఫ్ట్ అన్నప్పుడు కవర్లోనే పెడతారు వాళ్ళు.
What happened Rama? What's all this drama? ఇది ఏమి?
చెప్పు, ముట్టుకో ఇంకా కావాలి.
మొన్న నువ్వు ఒకటి చెప్పినా చూడు, పాటలు వస్తాయంట అని.
పాటలు వస్తాయా?
హింట్ ఇస్తున్నా.
ఇంటిస్తుంది దివ్యకి ఇంటిస్తుంది.
పాటలు వస్తాయి.
నువ్వు డైలీ స్కూల్ కూడా పోవచ్చు దాని మీద.
Bluetooth speaker.
Cycle, electric cycle.
కాదు, నువ్వు డైలీ స్కూల్ పోవచ్చు, కానీ పెట్రోల్ పోయాలి దాంట్లో.
జస్ట్
బైక్.
బైక్ కాదు.
అంటే నీకు చాలా యూస్ఫుల్, నీకు చాలా యూస్ఫుల్.
వా, నీకేం బండి కొనిస్తారనుకుంటున్నావా ఇది?
నువ్వు ఆ గిఫ్ట్ నీ లైఫ్లోకి వస్తే నువ్వు అసలు మర్చిపోవు అలాంటి గిఫ్ట్ అది.
ఇంత మంచి గిఫ్ట్ అసలు దునియాలో ఎవ్వరు కూడా ఇయ్యరు అసలు.
అసలు ఎవరు ఇయ్యరు, అసలు ఎవరు ఇయ్యరు, లిటరల్లీ గిఫ్ట్ కూడా ఎవరు ఇయ్యరు.
అసలు ఇది గిఫ్ట్ లాగా కూడా ఎవరు ఇయ్యరు అసలు. గిఫ్ట్ లాగా కూడా ఎవరు ఎవరికి ఇయ్యరు అంత మంచి గిఫ్ట్ ఇది.
రాడ్ ఉంది ఈడ అంతే.
మేమే ఇస్తున్నాం. రాడే ఉంటుంది.
ఏ
రాడ్ గిఫ్టే.
సో మేము ఇస్తున్నామంటే లిటరల్లీ అది ఆమెకి యూస్ఫుల్లే కావచ్చు. అలాంటిదే గిఫ్ట్ మేమైతే ప్రిపేర్ చేసినాము, మంచిగా ఉంటుంది.
అంతే, మంచిగా ఉంటుంది. కానీ డైలీ అయితే స్కూల్ పోవచ్చు.
మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ అసలు సూపర్ టచ్ అండ్ ఫీల్.
సరే దా ఓపెనింగ్.
సరే ఓ పని చేద్దాం రా, ఇప్పేద్దాం ఏమి కట్లు ఇప్పేద్దాం.
ఇడిచేద్దాం అన్న, ఇప్పేద్దాం.
చాలా ఇప్పేసాయి
అన్న ఇప్పాలా?
ఇప్పు ఇప్పు ఇప్పు
ఇప్పేసాయి, ఇక రివీల్ చేసి ఎక్కువసేపు
మెల్లగా జుట్టు గుంజగల ఇంత.
ఏ గుంజాకు.
మెల్లది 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 మెల్లది.
సస్పెన్స్లో పెడితే బాగుండదు.
అయ్యో అవును,
Are you excited?
Are you excited?
exciting.
Yes.
Yes
No అంటాను.
నోవా నోవా.
100%.
చలో.
హలో, మరి ఏమనుకుంటున్నావు?
బండి అంట
మళ్ళీ నేను అందుకనే అడిగినా మీ ఇష్టమా మీ బావ అక్క అంటాను.
అట్లుంటుంది.
ఆమె కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి
నువ్వేమో చెప్తాను నీకోసమే బండి కొన్నాడు.
ఏడుస్తున్నావా?
నిజంగా ఉన్నారా?
మరి నిజంగా స్కూల్ పోనీ కష్టమవుతుందంట, ర్యాపిడోలో పోతున్నావు అంట డైలీ.
ఏడుస్తున్నావా?
పాపం
అదంతా కాదు, నీ కోసం కష్టపడి నేను
కష్టపడి.
ఖర్చులు అన్ని తగ్గించుకొని మళ్ళీ
కష్టపడి
అంటే
నా సంతోషాన్నంతా పంపించా తన వెంట, భద్రంగానే
మేమేం కష్టపడలేదు,
మమ్మల్ని మర్చిపోయింది
మొన్న కింద
మమ్మల్ని
లే.
పడిపోయింది.
మర్చిపోయారు.
యాక్చువల్గా బ్రోస్ చాలా హెల్ప్ చేసిర్రు నాకు నిజంగా గిఫ్ట్ వెతకడంలో.
సైడ్కి పెట్టేసింది ఆమె మమ్మల్ని. మరి
నిజంగా thank you bro, thank you so much.
చూడండి గైస్, మా వాళ్ళకి నేనంటే
అసలు
Thank you, thank you so much.
ఇట్లా
ఇంత మంచి గిఫ్ట్ సెలెక్ట్ చేయడంలో అసలు నాకు సజెషన్ రాలేదు కూడా.
మా వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టం అంటే నేను ఫోన్ అడిగితే ఫోన్ కొనిచ్చిర్రు. ఇప్పుడు బండి జస్ట్ ఆ బండి మంచిగా ఉంది నాకు కావాలి అని చెప్పిన మా అక్కకి.
అంటే రీసెంట్లీ మొన్న ఓలా
పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు.
ఏదైనా సోను అడుగుడు నేను ఇయ్యకపోవడం అనేది నా లైఫ్లోనే ఉండదు.
మా అక్క కొనేసిండు. అయితే మొన్న చెప్పింది స్కూల్లో ఎవరో ఓలా బైక్ తీసుకొచ్చారు అంట, దాంట్లో పాటలు కూడా వస్తాయంట
బైక్
అవును,
అని చెప్పి, కొంచెం లైట్ వెయిట్ లాగా మంచిగా ఉంటది, సౌండ్ రాకుండా అని చెప్పింది. దాని గురించి నేను
లిటరల్లీ అది స్టాక్
నీకు ఓలా కాదు, దానికంటే మంచి బండి తీసుకొచ్చిర్రు,
ఈయనకు చెప్పిన.
దానికైనా మంచిది ఇది. ఇంకా futures, updated futures ఉన్నాయి.
దానికంటే costly, updated ఫ్యూచర్స్.
మైలేజ్ అయితే Mileage litre ఓపిస్తే 100
thank you.
100
కిలోమీటర్లు పోతుంది.
అది ఒక్కోసారికి లీటర్కి 100 కిలోమీటర్స్ ఇస్తుంది.
100 ఇస్తుంది మైలేజ్ కూడా చూసినా.
ప్లస్ ఇంకోటి,
నాకు నార్మల్ బండి ఎంత అవుతుందో కూడా తెలియదు.
సో ఇంకోటి అక్క, దీనిలో ఫ్యూచర్స్ ఎట్లా అంటే రిమోట్ కంట్రోల్, మన చేతిలో రిమోట్ ఉంటుంది, అది ఆన్ చేస్తేనే
Fully automatic,
సైకిల్ నడిపినట్టే
ఆటోమేటిక్ AI మొత్తం ఏఐ ఫ్యూచర్స్ ఉంది.
AI features,
ప్లస్ ఇంకోటి బ్లూటూత్ కూడా అవైలబుల్ ఉంటుంది దానిలో.
అంతే.
ఇంకోటి మొత్తం అది వాటర్ ప్రూఫ్ అన్నమాట, అంటే బెల్ట్ తోని మొత్తం బెల్ట్ తోనే రన్ అవుతుంది.
మొత్తం సెన్సార్లే, మొత్తం
పోనీ ఆడక
సెన్సార్లు.
ప్లస్ పెట్రోల్ అది బైక్ ఆడు ఆడు కానీ సో ఈమెకి యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే ఈమె చాలా ఇబ్బంది పడుతుంది అంటే బైక్ లేకుండా స్కూల్కి పోవడానికి.
ఆడక టైం ఉంది ఇంకా, ఆడే టైం ఉంది, డాన్స్ ఆడే టైం ఉంది. ఆగు పాపం. చూసిరా సోనం ముఖంలా దేవక ముఖంలో ఎంత ఖుషి అయిపోతురు.
మొన్న కింద పడిపోయింది కూడా అమ్మాయి.
అంటే కొన్ని సమ్ టైమ్స్ అయితే అవి లైట్ అవి
ఇంకా అవన్నీ అయితేనే ఉంటాయి, ఏం ఇది అడగడం, మనం కొనియకపోవడం అనేది ఉండదు.
నువ్వు జాగ్రత్తగా నడుపుకో, సరేనా?
ఇగో
భరించవే నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం.
ఇప్పుడు అది చేతిలో పెడుతున్నాం, అది ఒక బాధ్యత. మళ్ళీ వీళ్ళకి తెలియకుండా నువ్వు బయటకు పోయి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు, ఆ బుక్కులు ఉన్నాయని చెప్పి ఆడుకోడు పోయినావు అనుకో,
అది అట్లా మాత్రం చేయదు.
పెట్రోల్ అంతా అయిపోగొట్టినావు అనుకో, అప్పుడు
మళ్ళీ ఏమన్నా అయితే పెట్రోల్ ఏం కాదు,
నువ్వు ఫోన్ చేసి పెట్రోల్ తెచ్చియాలి.
పెట్రోల్
పెట్రోల్ తెచ్చిస్తాం కానీ మనిషి
తీసుకో, మీ బావ బ్లెస్సింగ్స్ తీసుకో.
సరే కాదు
సరే ఒక్కొక్క రూలు.
Thank you, thank you, thank you, thank you.
కాదు ఇప్పుడు ఫస్ట్ రైడ్ ఎవరిని కూర్చోబెట్టుకొని నడిపిస్తాడు అది
నడిపిస్తాం.
చలో ఇంతమంది ఉన్నాము.
ఫస్ట్ బండి.
నెక్స్ట్ ఎవరిని బుడ్డోని.
బుటోని.
సరే
జైని.
అంటే ఇగో ఇక్కడ ఉన్నోళ్ళని చెప్పాలి, ఈడ ఉన్నోళ్ళని
ఈడు ఉన్నోళ్ళని చెప్పాలి, ఇక్కడ ఉన్నోళ్ళని చెప్పాలి.
జైని.
సరే
చెప్పాలి, ఈడ ఉన్నోళ్ళని చెప్పాలి,
జై కూడా ఈడనే అంటాడు.
ఈడు ఉన్న వాళ్ళని చెప్పు. సరే జై జై ఓకే.
ఈడ ఉన్నోళ్ళని చెప్పాలి.
ఇప్పుడు జై జై తర్వాత, సరే జై తర్వాత
జై లేడు. అలాగే ఓకే.
మీ ఇద్దరిని.
మా ఇద్దరిని కాదు, ఎవరినైనా ఒక్కరిని,
ಇಲ್ಲಿ ఒక్కళ్ళని,
ఇద్దరినే పెడతా.
ఇద్దరిని ఓ సైడ్ నువ్వేడా నడిపిస్తావు?
ఒక్కళ్ళు ఒక్కళ్ళు. సరే నేను ఒకటి మంచిగా అడుగుతా.
ఒక్కరు.
దేవిని.
చూసిరా ఇక బండి కొన్నది నేను,
దేవిని అన్నా
పాపం
దేవిని ఎక్కించుకొని
ఎంత
తిప్పుతుందా?
ఇగో
చేసినా మనకి వాల్యూ ఉండదు బ్రో,
గింతే బ్రో బ్రో వద్దు బ్రో,
చిన్నప్పటి
వాల్యూ ఉండదు.
ఇచ్చేద్దాం బ్రో, బండి ఇచ్చేద్దాం.
నుంచి మా అక్క నన్ను చూసుకుంది,
అన్నా
అవును
తర్వాత నువ్వు చూసుకుంటున్నావు, తర్వాత సెకండ్.
కాదు, ఇప్పుడు అక్క చెల్లె ఫుల్ ఖుషి అయిపోతున్నారు.
సరే సరే ఒక్క నిమిషం.
ఎట్లా అంటే మా చెల్లె ఫస్ట్ నా పేరే చెప్పింది, నన్ను ఎక్కించుకొని తిరుగుతుంది.
ఆ, ఆ.
అది
ఈమెనేమో మా అక్క నేను ఎక్కించుకొని పోతా, కొన్నోని నువ్వు
అంతే. అప్పుడే పాటలలోకి వెళ్ళిపోయారు
ఇగో
కాదు, కొన్నోని నువ్వు, ఇవన్నీ ఉంటాయి.
కొన్నాను నేను.
అది కాదు, సరే సరే సరే
బుల్లెట్ బండి
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని.
మొత్తం
కాదు, వీళ్ళ అక్క గురించి అంత, మీ అక్క గురించి అంత చెప్తున్నావు కదా, మీ బావ గురించి మీ అక్క గురించి వన్ వర్డ్ లో నువ్వు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే మీ సబ్స్క్రైబర్స్ కి మీ ఫాలోవర్స్ కి ఏం చెప్తావు?
బుల్లెట్ బండికి వచ్చేస్తే గుడ్డు గుడ్డు. మా మమ్మీ డాడీ కన్నా ఎక్కువ వాళ్ళిద్దరు.
ఓకే అంతేనా?
మీకు ఎట్లా అనిపిస్తుంది అక్క అన్న అట్లా ఉన్నాడని? అంటే మీకు చెప్పకుండా తీసుకొచ్చిందని?
నేను అంటే మేము మ్యారేజ్ కాకముందుకే సోను గురించి అనుకున్నప్పుడు ఆయన ఏం చెప్పిండు, నీకు ఏదైనా ఎట్లా షేర్ చేసుకుంటుందో అంతకంటే ఎక్కువ దీన్ని మన ఇద్దరు మ్యారేజ్ అయినాక ఆమె నీకు షేర్ చేయని విషయం కూడా నాకు వచ్చి షేర్ చేయాలా, అంత మంచిగా చూసుకుంటా దాన్ని అని చెప్పిండు.
సో అంటే ఒక
అట్లుంటది.
సో అది నిలబెట్టుకున్నాడు అని అనుకుంటున్నాను.
సొంతం కన్నా ఎక్కువనే వీళ్ళు చూసుకుంటారు అనమాట.
సరే ఇప్పుడు ఇక లేట్ వద్దు,
రివీల్
ఏ రివీల్ చేయాలా బండి?
బండి అయితే రివీల్ చేసేద్దాం.
చేద్దాం మనం, బండి రివీల్ చేయాలా?
ఎక్కువసేపు సస్పెన్స్ వద్దు.
అది పూజ
పూజకి కూడా పోవాలి. పూజ.
పూజ గుమ్మడికాయతో తీస్తావా కొబ్బరికాయతో తీస్తావా?
కోవాలి.
రాయితో
గుమ్మడికాయ.
ఏ రాయ్?
రాయి
బంగారం.
కంకర రాయి.
కంకర.
బంగారం
సరే లేట్ చేయకుండా అక్క.
బంగారపు గుమ్మడికాయ.
చిన్న పెద్ద గుమ్మడికాయ
సరే ఏ కలర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు బండి?
బ్లూ.
నీకు బ్లూ అంటే ఇష్టమా?
బ్లూ కలర్ బాగుండే, నేను బ్లూ కలరే చూసిన దాంట్లో.
ఓకే ఆమె కొన్ని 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 రిలేటెడ్ ఉంటాయిలే.
కొన్ని
బ్లూ కలర్ అంటే ఇష్టము, పాటలు అంటే ఇష్టము, మళ్ళీ బండి కూడా జర మంచి మైలేజ్ ఇవ్వాలి, కంఫర్ట్ ఉండాలి, ప్లస్
ఏ మంచిగా
కంఫర్ట్
ఇంకా ఇక మంచిగానే ఉంటుంది కదా మొత్తం.
అన్ని బ్రో, ఆల్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ తీసుకున్నాం. ఇంకా
అడ్వాన్స్ ఫ్యూచర్ మొత్తం ఏఐ టూల్స్తో అయితే నడుస్తుంది. అక్క నీకు ఎట్లా అనిపిస్తుంది మేము మీకు ఆ ఒక వర్తబుల్గా అది మీకు కాదో తెలియదు?
హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మరి లైసెన్స్ లేదు కదా అని భయం.
దానికి లైసెన్స్ అవసరం లేదు.
దీనికి లైసెన్స్ అవసరం లేదు. ఇది చిల్డ్రన్స్ బైక్.
చిల్డ్రన్ బైక్.
అట్లనే ఉంటది కదా.
ఆ టైప్ మనం అంటే డ్రిఫ్ట్ లాగానే ఇక ఇంటికనే తిప్పొచ్చు.
బైక్ రెండు. ఏ గాల్లో పోతుంది బండి.
అయినా అయితే మరి రాంగ్ స్టెప్ అయితే తీసుకోడు.
ఎంత వెయిట్ వేసినా ముందు పోతుంది.
గాల్లో పోతుందంటే.
300 kgs దాకా అది కెపాసిటీ ఉంటుంది అక్క.
కొత్త బండి మనం నడిపినప్పుడు ఎప్పుడైనా గాల్లో పోయినట్టే అనిపిస్తుంది.
సో ఇది అన్ని ఇంకా గాల్లో పోయినట్టు.
ఇది ఇంకా గాల్లో
టైం వేస్ట్ అవుతుందా?
సరే సరే.
చెప్తున్నాం దాని ఫ్యూచర్స్ గురించి.
సోనో హ్యాండ్ తోటే రివీల్ చేసేద్దాం బండి.
సరే.
రండి.
వీడియో తీయి బ్రో మళ్ళా.
మంచిగా తమ్ముడు.
దాదా.
దా, అక్క, దా, అక్క, నువ్వు రా. అన్న నువ్వు రా.
ఎట్లా ఇటు నుంచి చేయాలా, అటు నుంచి?
ఇటు నుంచి ఇట్లా లేపేద్దాం.
అన్న కొంచెం లేపు. ఆగు.
నేను తీయద్దా?
నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏ, కళ్ళు వద్దు.
వద్దు, వద్దు, కళ్ళు మూసుకో. చలో 3 2 1 చలో reveal.
Surprise, அதுதான் surprise.
Super bike, super mileage.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
బ్రో, ఇంత మంచి బండి ఎవరన్నా దునియాలో గిఫ్ట్ ఇస్తారా? నేను
మోసం.
అది కూడా కష్టపడి ఇచ్చిన గిఫ్ట్.
మేము ముగ్గురం కలిసి ఇస్తున్నాం అంటే మినిమం ఉండాలా, మినిమం ఉంటది మాకు గిఫ్ట్ అంటే గుర్తు పెట్టుకోవాలా.
బ్లూ కలర్ అన్నది చూసినా?
Blue colour, blue colour.
Blue colour expect చేసింది.
పయ్యలు, పయ్యలు, బ్లాక్ కలర్.
ఇద్దరు నాకు ఎంత సపోర్ట్ చేసి తెలుసా ఈ గిఫ్ట్ ని చూస్ చేయడం.
Thanks అన్న.
మాకు ఇది ఒక వర్తబుల్ గిఫ్ట్ అనుకుంటున్నాము. సో ఇక్కడ అరే, బండి కదా, తాళం, రిమోట్, రిమోట్.
అసలు సోను అరే తాళం పెట్టి ఫస్ట్ ఫస్ట్
తాళం పెట్టు. ఇగో దాదా తాళం పెడుతున్నా ఇగో.
దేవిని ఎక్కించుకొని నడిపిస్తాను, దేవిని ఎక్కించుకొని నడిపి. అరే వద్దు నీకేంది?
ఎందుకు ఏడుస్తున్నావు?
అరే అంత మంచి బండి గిఫ్ట్ ఇచ్చినా ఇంకేంది?
ఇష్టం. అక్కని ఎక్కించుకొని నడిపిస్తా బండి మీద.
మా అక్క అంటే నా ప్రాణం, నా ఇంట్లో యజమానురాలు మా అక్కనే. కథ అయిపోయింది, కథ ఎక్కించుకొని
నడిపి మళ్ళా మీ అక్కని ఎక్కించుకొని నడిపి. ఇగో తాళం కొట్టు పో.
మీ బావని మొన్న తిట్టినావంట కదా మొన్న. ఆ?
నువ్వే నాకు ఏమొద్దు.
పోన్ పోన్ ఇట్రా, ఇట్రా.
అట్లా ఎట్లా అవుతుంది?
ఎందుకు ఏడుస్తున్నావు సోనం?
ఇంత మంచి గిఫ్ట్ కష్టపడి ఇస్తున్నప్పుడు ఏ గిఫ్ట్ కూడా కాదనొద్దు బ్రో. ఇప్పుడు ఇంత కష్టపడి ఇచ్చిన, ఇంత మంది హెల్ప్ చేసి గిఫ్ట్ తీసుకోనికి కూడా మళ్ళా చూసిరా ఎట్లా చేస్తుంది గిఫ్ట్ ఇచ్చినాక కూడా గిట్లా గిది తొండి బై.
చీటింగ్ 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 కర్తా హై తూ.
గిఫ్ట్ అన్నప్పుడు గిఫ్టే ఉంటది.
తీసుకో తాళం. తీసుకో.
ఇగో తాళం.
నడిపి.
అయ్య అమ్మ.
అక్కని కూర్చోబెట్టుకొని నడిపిస్తాను కదా మరి ఇప్పుడు ఎందుకు అక్కని దూరం పెట్టింది?
బండి దుమ్ము చాలే అనాలి, గాల్లో లేపాలి.
బండి పో.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
అంటే ఇప్పుడు మీ ఒపీనియన్?
బండి ఏంది భయ్, మస్తు బండి బండి పట్టుకొని ఏంది అట్లా చేస్తావు?
మంచిగా.
నువ్వు నడుపు అది.
ఏది?
ముగ్గురు.
బండి ఆగం చేస్తున్నా.
ఏం చేస్తున్నావు? ఏ మంచి బండి ఏం చేస్తున్నావు నువ్వు? ఎంత కష్టపడి కొనుక్కున్నాం బండి. ఈఎంఐలో కొన్నది ఏమనుకుంటున్నావు?
ఈఎంఐలకి వెళ్ళి ఎన్ని షోరూమ్లు తిరిగినా
ఎన్ని షోరూమ్లు అవుట్ ఆఫ్ స్టాక్ ఉండేది. అరే వీళ్ళకి మెంటల్ వేసింది బై. ఏంది మంచిగా అసలు స్టాక్ కూడా దొరుకుతలేదు బండి.
ఇంకా పర్ఫెక్ట్ కాదు, పర్ఫెక్ట్
చూసినా బ్రో, గిఫ్ట్ ఇచ్చిన వాల్యూ లేకుండా అయిపోయింది.
ఇంత కష్టపడి
చెప్పు ధర్మేష్ భాయ్, ఇది గిఫ్ట్ గిట్లే గిదేనా పద్ధతి? ఇంత కష్టపడి గిఫ్ట్ ఇస్తే
పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
ఇంత కష్టపడి గిఫ్ట్ ఇస్తే గిదేనా భయ్ పద్ధతి?
వేణుగో ఈయననే సలహాలు ఇస్తాడు.
ఏదున్నా ఇగో కర్త క్రియ కర్మ.
ఏ నేనేం కర్మ లేదు.
బండి మాత్రం సూపర్ అసలు.
నువ్వు పిలవగానే నీ దగ్గరకు వచ్చిన కదా నేను.
అయితే అయ్యి అన్ననే చేసిండ్రా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
మొన్న ఎల్లగొట్టిన
బర్త్డేకి గిఫ్ట్ ఇస్తా అన్న బండి కావాలన్నా బండి.
అది ఎవరికి కావాలి?
అరే ఇది బండి కాదా భయ్?
ఎంత మంచి
ఎంత మంచిగా ఉంది బండి.
100 కిలోమీటర్లు ఇస్తుందా?
లీటర్కి 100 కిలోమీటర్లు.
100 కూడా దాటిపోతుంది బరువుకి.
నువ్వు మంచిగా అక్కని ఎక్కించుకుని పోవచ్చు, జైని కూడా కూర్చోబెట్టుకుని పోవచ్చు. ముంగల ముంగల జై కూర్చోడు.
ఈడ జయగాడు వస్తే అవసరం అయితే నేను కూడా వస్తే.
రోజు మేము లేనప్పుడు జైని స్కూల్కి ఈ బండి మీద తీసుకెళ్తాం.
తీసుకో, ఏం కాదు. అరే ఈ బండి కాదా ఇది? అరే ఏం బుల్లెట్ కొన్న ఫ్యూచర్ ఉన్నాయి అగో పుల్లలు పుల్లలు బుల్లెట్
ఎగ్జాస్టర్లు.
అంటే ఇప్పుడు మీ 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 ఎట్లుంది?
మీ ఒపీనియన్ ఏంటి?
ఏముండదు.
ఎట్లుంది మీ ఒపీనియన్?
ఒపీనియన్ ఏముండదు, ఇలా ఏడుపుడు తప్ప.
మీ మనసులో అంటే ఇప్పుడు అన్నం మీద ఎంత హ్యాపీ ఉన్నారు మీరు?
మాటల్లో మాట్లాడుకోలేము.
నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా.
వంటలు కూడా లేవా ఇప్పుడు ఇంట్లో? ఎన్ని రోజులు లేవు అన్న కొంటలు?
ఉండవు, వారం ఉండవు ఇక.
ఏం కాదు భయ్, నాకు వంటొచ్చు, నేను షెఫ్ ని వండుకుంటా. ఈమెనే బిరుదు ఇచ్చింది నాకు షెఫ్ అని, ఇంకేం.
తొందరగా స్విగ్గీ జొమాటో డౌన్లోడ్
అవును, అన్నీ ఉన్నాయి.
Okay done.
మేమేం భయపడం. అన్న మా అన్న ఏం భయపడాడు.
మీకు ఇంత మంచి గిఫ్ట్ ఇస్తే మెచ్చుకోవాలా, ఇది కాదు నెక్స్ట్ ఇంకో బెటర్ ఇప్పిస్తామని.
మరి?
కానీ ఇట్లా ఏడుస్తే ఎట్లా చెప్పు ఇప్పుడు?
ఎట్లుంది?
అరే మొన్న ఐఫోన్ అన్నారు, ఐఫోన్ కొనిచ్చిన భయ్.
చెప్పాలి. కేటీఎం అన్న, కేటీఎం తాళం వేస్తున్నది, టీవీఎస్ కూడా వస్తుంది అది.
ఐఫోన్ అన్న ఐఫోన్ ఇప్పించిన.
అమ్మో ఏమో చెప్పుకుంటారు, ఏమో చెప్పుకుంటారు చెవులా.
ఇద్దరు అక్క చెల్లెలు ఏమో చెప్పుకుంటారు మళ్ళా. ఎంత చెప్పుకున్నా వాళ్ళకి ఇదే బండి.
ఇవ్వలం భయపడం అన్న.
ఇదే బండి.
భయపడరు.
నే మనం అసలు భయపడం.
అన్న మేము
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
దూరం ఉన్నా ఇంట్లో ఒక్కడు భయపడకు.
బ్రో, ఇగో మొన్న ఫోన్ అన్నారు, ఫోన్ గిఫ్ట్ ఇచ్చిన.
సరే సూపర్ సూపర్ ఉంది, నువ్వే ఉంచుకో, నీకే నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నా, thank you.
బండి అన్నారు, బండి గిఫ్ట్ ఇచ్చిన. నాకు నా బైక్ ఉంది, రిటర్న్ గిఫ్ట్ నాకు కారు ఉంది, బండి ఉంది, బైక్
కారు ఉంది,
సరే మేము తీసుకుంటాం, వదిలేసి, thank you.
ఉంది. Final గా అయితే సాటిస్ఫాక్షన్ అయ్యారు. సో సాటిస్ఫాక్షన్ కదా, రైట్. అది అట్లా ఉంటది మనం గిఫ్ట్.
నెక్స్ట్ ఇది అందరు గుండ్లు గీస్తాను నేను.
గుండ్లు గీసి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
గీసుకో, మేము గీసుకోవాలా?
బ్రో, మంగళ షాప్ పోకురు, నెక్స్ట్ మా ఇంట్లోనే సెలూన్ పెట్టు. Sonam salon.
పంచుల మీద పంచులు ఇస్తున్నాయి.
సోనం సెలూన్.
చేస్తా చేస్తా.
సో సోనం అయితే చెప్పాలంటే సోనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే మేము ఇంత మంచిగా గిఫ్ట్ ఇస్తామని అసలు అనుకోలేదు సోనము.
మాటలు
కీ ఉందంట ఆడ.
కీ ఉంది. సో సోనంకి రిమోట్ కంట్రోల్ తో కీ ఇప్పించి ఆ బండి ఇప్పించిన మేము. నిజంగా చెప్పాలంటే లీటర్ కి 100 కిలోమీటర్స్ అంటే not a joke అది. ఇంత మంచి గిఫ్ట్ ఓవర్ ఇయర్, ఈవెన్ ఎంత సొంతం చెల్లె ఉన్నా అక్కున్న ఓవర్ ఇయర్ అనమాట. కానీ మేము ముగ్గురం కలిసి ఇంత అంటే లైక్ సాటిస్ఫాక్షన్ చేసినాం సోనంకి. సో ఇంకా ఇలాంటి గిఫ్ట్లు చాలా చాలా వస్తాయి సోనం.
ఆమె మాటలు కూడా వస్తాయి.
నన్ను ఎవరెవరు కొట్టిరో, నన్ను ఎవరెవరు కొట్టిరో.
వీడియోలో చూస్తాడు.
దొంగలు అందరు వీడియోలో వస్తారు.
వీడియోలో వస్తారు.
నెక్స్ట్ వీడియోలో కూడా చూద్దాము. సో చలో సోనా మంచిగా ఉంది కదా సీటు?
ఆమెకు మాటలు కూడా వస్తాయి భయ్ బండి.
సో మాటలు కూడా వస్తారు పాపం ఏడుస్తుంది, కళ్ళకి నీళ్ళు కళ్ళకి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
సంతోషం సంతోషం కంటిన్యూ.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళా ఇంకా మంచి ఏమన్నా చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
కానీ వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు. అన్నా, మీరేం భయపడొద్దు.
ఇప్పుడు పూజ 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 పోదామా?
పూజ. నన్నే కొడతారా? అబ్బా.
హీరో హీరో హీరో.
మామూలుగా ఉండదు.
అది వచ్చేసిన.
చలో చలో, మొత్తానికైతే వీడియో సక్సెస్ఫుల్.
Bye, bye.